నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో బీరకాయ పెసరపప్పు టమాటా మెంతి ఈ నాలుగు కాంబినేషన్స్తో కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పిన ప్రాసెస్లో నేను చెప్పిన కొలతలతో మీరు ఒక్కసారి ఇలా కర్రీ చేసి చూడండి, కర్రీ అయితే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. బీరకాయ తినడం ఇష్టం ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. మరి అన్నం, చపాతీ, రోటీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. మరి ఈ కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా, ఇంకా లేట్ చేయకుండా. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది కర్రీ.
ఈ నాలుగు కాంబినేషన్లో కర్రీ చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. బీరకాయ, పెసరపప్పు, టమాటా, మెంతికూర ఈ నాలుగు కాంబినేషన్లో ఒక్కసారి మీరు కూడా చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. సో దానికోసం మనమైతే ఫస్ట్ నేను ఈ కప్పుతోని హాఫ్ కప్పు పప్పు తీసుకుంటున్నాను. ఈ కప్ ఈ పప్పుని మనము ఫస్ట్ బాగా కడిగేసి మంచిగా నానబెట్టుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకునేంతలోపు నానిపోతుంది, అంతసేపు నానితే సరిపోతుంది. మరి ఎక్కువ కూడా తీసుకోవద్దు పప్పు, కొంచెం అక్కడక్కడ ఇత్తులు ఇత్తులాగా కనిపించేలాగా తీసుకోవాలి. ఇది బాగా కడిగేసుకొని నానబెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా పప్పు ఇక్కడ నేను బాగా మంచిగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టేసుకున్నాను. నేను తీసుకున్నది పావు కిలో బీరకాయలు. పావు కిలో బీరకాయలకు ఈ కప్పుతోని హాఫ్ కప్పు పప్పు తీసుకున్నాను. ఇంకా మీరు కూడా చూసి చూసి తీసుకోండి, చాలా ఎక్కువ తీసుకున్నా బాగుండదు పప్పు, కొంచెం అక్కడక్కడ ఇత్తుల్లా ఉండాలి. ఇప్పుడు మీరు ఎందులో అయితే కర్రీ వండాలనుకుంటారో ఆ ప్యాన్ పెట్టుకోండి. దాంట్లోకి ఒక్క పావు టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇట్లా బాగా వేడైపోయిన తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి వేసి మంచిగా వేయించుకోండి. ఆయిల్లో గోలాలి, ఇవి మంచిగా పచ్చిదనం పోయినాక గోలితే మనకు కడుపు మంటలేవ్వదు, టేస్ట్ కూడా మంచిగా అవుతుంది కర్రీ. కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, కొంచెం పొడి కారం రెండు వేసుకోవాలి, అయితే మనకు టేస్ట్ మంచిగా వస్తుంది. పచ్చిమిర్చి అనేటివి మంచిగా ఇట్లా వేగాల. ఇవి చల్లగైనాక మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం వేయించుకున్న పచ్చిమిర్చి చల్లగా అయిపోయింది. దీంట్లోకి కొంచెం దొడ్డుప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. దానివల్ల మంచి సాఫ్ట్గా మిక్సీ అవుతాయి పచ్చిమిర్చి అనేది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. కొంచెం వేసుకోండి, పావు టీ స్పూన్ అంతా. ఇది మిక్సీ పట్టుకొద్దాం ఇప్పుడు. ఇప్పుడు ఇది మిక్సీ అయింది. ఒక్క చుట్టూ ఒక్కసారి ఇట్లా పల్స్ వేస్తే సరిపోయింది, మంచిగా మిక్సీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం కర్రీ. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఎందులో వేయించుకున్నామో అదే ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక్క మూడు పావుల ఆయిల్ వేసుకోండి. నేనైతే ఈ పావుతో మూడు పావులు వేసుకుంటున్నాను. ఇంకా మీరు మీ కొలత చూసి వేసుకోండి. మూడు పావులు వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడైపోయింది. నేను ఇక్కడ ఒకటి మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఇళ్ళకి వేసేసుకోండి. మంచిగా గరమైన నూనెలకు ఫస్ట్ ఉల్లిగడ్డ వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకోండి. మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది ఉల్లిగడ్డ వేయగానే సాల్ట్ వేస్తే. మంచిగా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది మంచి గోలాల ఉల్లిగడ్డ ఎర్రగా. ఇప్పుడు కొంచెం మెంతం కూర వేసేసుకోండి. మెంతం కూర కూడా మంచి గోలాల, పచ్చిదనం పోయేదాకా గోలాల.
ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోండి. కొంచెం గోలగానే మెంతం కూర కరివేపాకు కొత్తిమీర కూడా వేసి మంచిగా గోలియండి. ఇప్పుడు మెంతం కూర కరివేపాకు కొత్తిమీర మంచిగా గోలినాక ఒక చిన్న టీ స్పూన్తో ఒకటి ఒకటిన్నర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నా నేను. పసుపు వేసుకొని కూడా మంచిగా కలపండి. మెంతం కూర నేను ఒక చిన్న కట్ట వేసుకున్నా, మీరు కూడా చూసి వేసుకోండి. ఇంకా పావు కిలోకి ఒక చిన్న కట్ట అంత అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచి పచ్చిదనం పోయేదాకా గోలియండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసినాకనైతే మాడిపోతూ ఉంటుంది గిన్నెకి, లేకపోతే. ఇప్పుడు బీరకాయలు వేసేసుకోండి. బీరకాయలు వేసుకొని మంచిగా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా మూత పెట్టుకోండి రెండు నిమిషాలు. వాటర్ అనేది బయటకు వస్తాయి, అందులో ఉన్న బీరకాయలు ఉన్న వాటర్ బయటకు వచ్చేస్తాయి. అప్పుడు మంచిగా ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని ఇందులోకి పెసరపప్పు కూడా వేసేసుకుందాం. పెసరపప్పుతోని ఇంకా వాటర్ రిలీజ్ అవుతూ మంచిగా ఉడుకుతుంది. కొంచెం పప్పు ఉడకగానే టమాటాలు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇంకా ఐదు నిమిషాల తర్వాత మూత తీయండి.
కొంచెం ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక నాలుగు చిన్న టమాటాలు కట్ చేసుకున్నాను. కొంచెం పెద్దగా ఉంటే రెండు కట్ చేసుకోండి. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు మూత పెడితే ఇంకా టమాటా కూడా హాఫ్ బాయిల్ అవుతుంది. హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనం కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. టమాటాలు మంచిగా హాఫ్ బాయిల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. ఇంకా మనకు మొత్తం ఉడికిపోతుంది. ఈ పచ్చిమిర్చి పేస్ట్ మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇట్లా లాస్ట్కి వేసుకున్నా కూడా మనకు ఘాటు కానీ కడుపులో మంటలు ఇవ్వడం కానీ అట్లా ఏమి ఉండదు. మళ్ళీ మంచి టేస్ట్ వస్తుంది. ఫస్ట్ ఆయిల్లో మనము ఫ్రై చేసుకొని పచ్చిమిర్చిని మిక్సీ బట్టి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్టీ ఉంటుంది. చూడండి టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది, ఇంకా ఉడికిపోతుంది. ఈ ఇదంతా ఫ్రై అయ్యేలోపు టమాటా కూడా మెత్తగా ఉడికిపోతుంది, పప్పు కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో లైట్గా కొంచెం కారం కూడా వేసుకుందాము. ఒక్క పావు టీ స్పూన్ అంతా కారం వేస్తున్నా. మీరు చూసి వేసుకోండి, అంటే మీరు వేసుకున్న పచ్చిమిర్చి ఎంత కారం ఉంటుందో చూసి, మీరు వాడుకునే కారం ఎంత కారం ఎంత కారం ఎంత ఘాటు ఉంటుందో చూసి వేసుకోవాలి ఎప్పుడైనా కారము. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోండి టేస్ట్కి సరిపడా. నేను ఆల్రెడీ పచ్చిమిర్చిలో వేసిన, మళ్ళీ ఉల్లిగడ్డలు ఉడికేటప్పుడు వేసిన కాబట్టి చూసి వేసుకోవాలి. ఈ టీ స్పూన్తో ఇంకొక స్పూన్ వేసుకుంటున్నా సరిపోతుంది ఇంకా ఇది కరెక్ట్గా. ఇప్పుడు బాగా కలిపేసుకోండి మంచిగా. ఈ మూడు కాంబినేషన్లో సూపర్ ఉంటుంది. చపాతీకైనా, జొన్న రొట్టెకైనా, రైస్కైనా, దేనికైనా సూపర్ కాంబినేషన్. బీరకాయ అంటే అసలు ఇట్లా తినని వాళ్ళు కూడా తింటారు ఇట్లా వేసి పెడితే.
ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకోండి. కొద్దిగా ధనియాల పొడి వేసి మూత పెట్టుకోవాలి. మంచిగా ఉడికిపోతాయి అన్నీ. ఇంకా బీరకాయ, టమాటా, పప్పు అన్నీ ఉడుకుతాయి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. మళ్ళీ కొద్దిగా కొత్తిమీర మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మనం ఆల్రెడీ కర్రీలో వేసినాం కాబట్టి దించేటప్పుడు వేస్తారు అందరు, కానీ అది అసలు వేస్ట్ అట్లా వేసుకోవడము, జస్ట్ గార్నిష్ కోసం వేస్తారు. ఇంకా మనం ఫస్టే కర్రీలోనే అన్నీ వేసుకున్నాం కాబట్టి వేయని అవసరం లేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు లైట్గా మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకోండి. మంచిగా ఉడుకుతూ ఆయిల్ రిలీజ్ అవుతుంది. అప్పుడు మనం తీసేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు పెట్టండి. మధ్య మధ్యలో కూడా తీసుకుంటూ చూడండి, కలపండి మాడకుండా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇంకా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను. కానీ అంతలోపు ఐదు నిమిషాల లోపు కూడా మీరు రెండు నిమిషాలకు ఒకసారి తీస్తూ కలపాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను. చూడండి, మంచిగా ఆయిల్ రిలీజ్ అయింది. టమాటాలు కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. ఇంకా టమాటాలు, పప్పు అన్నీ ఉడికిపోయినాయి. ఇంకా మనకు బీరకాయ పెసరపప్పు టమాటా మెంతి కూర రెడీ. సూపర్ కాంబినేషన్ ఇది.
ఇంకా ఇంతే సింపుల్ బీరకాయ పెసరపప్పు టమాటా మెంతి కాంబినేషన్లో కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, thanks for watching my video. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.